శ్రీనివాస గానామృతంలో ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదవ భాగములు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. ముప్పై మూడవ భాగము శ్రీనివాసుడు పిలువగా విశ్వకర్మ నగరము నిర్మించుట. ధనమును చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా, దేవత శిల్పి అయిన వాడు విశ్వకర్మనే పిలచెనుగా. సుందరమైన నగరము ఒకటి నిర్మించమని కోరెనుగా, నారాయణుడి ఆజ్ఞగైకొని విశ్వకర్మయే మొదలు పెట్టే. నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తుగణితమే లెక్క చూసి ఈశాన్యమునే పెచ్చుగా చేసి కట్టడాలనే మొదలు పెట్టి బారుగా ఉన్న దారులు వేసి దారుల ప్రక్కనే మేడలు కట్టి మేడల చుట్టూ మొక్కలు నాటగా వెంటనే ఏపుగా పెరిగెనుగా. ఎత్తుగా ఉన్న కోటను కట్టి కోట చుట్టూ దారులు వేసి కోట లోపల గదులను కట్టి లోటే లేని వసతులు చేసి వెండి పూతల గోడలు కట్టి బంగారు పూతల గురుజులు కట్టి విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి నిండుగా నీటి కొలనులు త్రవ్వి చక్కని పూల తోటలు వేసి పచ్చని పంటల పైరును పెంచి గోశాలలనే నిర్మించెనుగా. దీపపు కాంతుల మిలమిల మెరియగా లక్ష్మీ కళతో విలసిల్లా చూచిన వారే బలిరాయనగా భూతల స్వర్గము నిర్మించే. వకుళమాత వెంటరాగా నగర ప్రవేశమి చేసెనుగా, దశగల బిడ్డను చూసి తల్లి ఆనందముతో పొంగిపోయే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా. ముప్పై నాలుగవ భాగము శ్రీనివాసుని పెండ్లి పిలుపు. వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇటులడిగే, పెండ్లి పనులకు ఆజ్ఞను ఇమ్ము, ఎవరిని పిలవాలో తెలుపుము తల్లి. పదునాలుగు లోకాలు పిలువుము తండ్రి, అందరూ నీదు బిడ్డలు కాదా, పేద గొప్ప భేదము లేదు, దేవుని పెండ్లికి అందరూ పెద్దలే.
శ్రీనివాసుడే మనసున తలవగ గరుత్మంతుడే అరుదెంచే. పద్నాలుగు లోకాలు పంచిరమ్మని శుభలేఖలని అప్పగించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా. శ్రీనివాసుని పెండ్లి పనులు దేవతలు చేయుట ముప్పై ఐదవ భాగము. దేవదూతలు అందరూ వచ్చి పెండ్లి పనులే పురమాయించే. ముత్యాల ముగ్గులు ముంగిట వేసి రంగుల నిన్నో దిద్దినారు. కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు. ఒక్కుమ్మడిగా బంధువులంతా శేషాచలమే చేరినారు. వరుణదేవుడే పన్నీరు చల్లగా, వాయుదేవుడే గంధాలు రాయగా, కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే. దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలచెనుగా. యక్షురలెల్లరు గానము చేయగా నాగకన్యలే నాట్యము చేసెను. అగ్నిదేవుడే నడుము కట్టి వంటలు చేయగ సంకల్పించి గాడి పొయ్యలో బగబగమండి క్షణములో అన్నీ చేసెనుగా. బారులు తీరిన బంతులు వేసి బంగారు కంచాలు వరుసగా పేర్చి చిత్రాన్నములే సిద్ధము చేసి పాయసంబులే పక్కన పెట్టి గారెలు బూరెలు చక్కగా చేసి లడ్డూ వడలే పెద్దవి చేసి కూరలు అన్నీ గుమగుమలాడగా అప్పడాలని వేయించే. పాకము పట్టి అరిసెలు వండి నేతితో సున్ని ఉండలు కట్టి విందు భోజనమే పసందు కాగా బంధువులంతా ఆరగించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవ.